యూకేలో వన్ ఇయర్ మాస్టర్స్ నో ఐఎల్టీఎస్ రిక్వైర్డ్ అప్ టు ఫైవ్ ఇయర్స్ వీసా హై వీసా సక్సెస్ రేట్ ఆయన తీసిన సినిమాలు హండ్రెడ్ పర్సెంట్ కమర్షియల్ ప్రపంచానికి ఒక స్పెషల్ కాంట్రిబ్యూషన్ దంబ చౌదరి గారు అంటే దైవాంశ సంబూతులు ఇండియాలో ఒక చాలా క్రిటికల్ ఇష్యూ అంటే ఒక సమస్య ఆ సమస్యని టచ్ చేయడం జరిగింది సినిమాలో ఓహో గోపీచంద్ మీద బయటికి రాని ఒక క్రిటికల్ కామెంట్ ఉన్నది డైరెక్టర్ ని డామినేట్ చేసి సీన్స్ మార్పించేసి ఇలా బాగుండదన్నా కూడా విశ్వం సినిమాలో రిలీజ్ అవ్వలేదు మీరు చాలా డ్రీమ్ ప్రాజెక్టు అనుకుని చేసిన బ్రూస్లి ఎందుకు సార్ మిస్ఫైర్ అయింది కొన్ని విషయాల్లో మాట్లాడకపోవడం కరెక్ట్ అంటే అది అయిపోయింది దూకుడు సినిమా తీసుకుంటే మీకు దమ్మాన్ గారు స్టార్ట్ టు ఫినిష్ ఉంటారు సినిమా అంతా సాంగ్స్ తో సహా ఉంటారు క్లైమాక్స్ లో యాక్షన్ అన్నింటిలో ఉంటారు ఆయన నేను వాడింది కేవలం పది రోజులే అసలు తో పెళ్లి చూపులు సీన్ నుంచి గదిలోకి వెళ్ళి మాట్లాడతారు చేస్తుంటాను బట్ ఆయన చేస్తుంటే నేను నవ్వుకుంటూ ఉండేవాడిని ఆ డైరెక్టర్స్ కి బాగా ఉపయోగపడే హీరో రవితేజ అనుకున్నది చేసుకోగలిగే సిచ్యువేషన్ లో ఉండి కూడా కొన్ని రీజన్స్ వల్ల మార్చి తీసాను కథ ఆగడు పవన్ కళ్యాణ్ గారు కూడా అంత యంగ్ డైరెక్టర్స్ మీరు ఎందుకండి చేయలేదు అన్ఫార్చునేట్ అండి యాక్చువల్లీగా జరగాలి కాంబినేషన్ కాంబినేషన్లో జరగాలి సినిమా ఓకే ఒక రెండు సిటింగ్స్ జరిగింది మనం ఎంతో ఇష్టపడేది మనం ఎంతో ప్రేమించి ఆరాధించేది తిరుపతి లడ్డు సో బాధాకరం బేసిక్గా నేను వెంకట సుస్వామి భక్తి మొన్న ఎవరు లడ్డు తీసుకొచ్చి ఇచ్చినప్పుడు కూడా తింటున్నప్పుడు కొంచెం బాధ కలిగింది నాకు ఎందుకు ఎంతో హిట్ టీవీ అభిమాన ప్రేక్షకులకు స్వాగతం నేను మీ నాగేంద్ర కుమార్ వెల్కమ్ టు మై పర్సనల్ ప్రోగ్రామ్ మై స్పెషల్ టచ్ ఫ్యాంటాస్టిక్ దిజంగా మీకు స్పెషల్ టచ్ ఎందుకంటే ఈ మధ్య రోజుల్లో ఈ గొప్ప దర్శకుడు చాలా ఎక్కడా ఇంటర్వ్యూలు కూడా ఇవ్వలేదు అండ్ ఆయన తీసిన సినిమాలు హండ్రెడ్ పర్సెంట్ కమర్షియల్ ప్రపంచానికి ఒక స్పెషల్ కాంట్రిబ్యూషన్ అంటే ఏ పేరు కొత్తగా ఇమేజీ లేని హీరోలకి పెద్ద హిట్లు ఇచ్చి పెద్ద హీరోలకి మరుపురాని సినిమాలు ఇచ్చిన ఈ గొప్ప తెలివైన గొప్ప సృజనాత్మకత కలిగిన ఈ దర్శకుడు పేరు చెప్తే మీరు చాలా ఆశ్చర్యపోతారు అండ్ వీఆర్ వెరీ హ్యాపీ మాకు ఆనర్ చేసి ఇంటర్వ్యూ ఇచ్చినందుకు ఆ డైరెక్టర్ ఎవరో కాదు సీను వైట్ల గారు అనమాట ఆయన్ని మనం రెండు చేతులతో ఆహ్వానిద్దాం సార్ నమస్తే సార్ నమస్కారం గారు చాలా కలిసి మధ్య మీరు కూడా ఎక్కడ మీడియా చాలా దూరంగా ఎప్పుడు తక్కువే అనుకోండి మీరు హండ్రెడ్ పర్సెంట్ అంటే ఇన్ జనరల్ గా మీ సినిమా వస్తున్నది అన్నప్పుడు మాత్రం ఆడియన్స్ లోని అఫ్ కోర్స్ ఆడియన్స్ లో అండ్ మీడియాలో కూడా ఒక చిన్న ఇంట్రెస్ట్ డెవలప్ అవుతుంది అండి ఎందుకంటే మీరు ఎప్పుడు కూడా రెగ్యులర్ కమర్షియల్ హిట్స్ అన్నవి సినిమా ఇండస్ట్రీ కొత్త కాదండి బట్ మీరు చేసిన సినిమాల్లో ఏదో ఒక తెలియని ఒక స్పెషల్ టచ్ ఉంటుంది ఆ హీరో ఒక స్పెషల్ యాంగిల్ వస్తుంది ఇవన్నీ ఒక దూకుడు మీరు చేసిన లేకపోతే ఒక రెడీ చేసినా ఒక అందరి వాడి చేసిన ఈ సినిమాలు ఎవరు మర్చిపోలేం హండ్రెడ్ పర్సెంట్ అంత మంచి సినిమాలు ఇచ్చారండి ఇప్పుడు మీది మళ్ళీ విశ్వం సినిమా రిలీజ్ అవుతున్నది అనుకొని దాని మీద ఇన్ జనరల్గానే ఒక రకమైన హైపు ఉన్నది ఒక రకమైన క్రిటికల్ ఇంట్రెస్ట్ కూడా ఉంది దాని మీద అంటే ఎలా ఉంటుంది ఈ సినిమా అన్నది ఏది ఎలాగ ఎక్స్పెక్ట్ చేయొచ్చు సీన్ గారు మీ విశ్వం సినిమాని విశ్వం ఫిల్మ్ నేను ఇంతవరకు తీయను ఒక థీమ్ అండి అది కొత్త థీమ్ తో చేసిన సినిమా ఓకే అయితే నా నుంచి మీరు గమనిస్తే కామెడీ విపరీతంగా ఎక్స్పెక్ట్ చేస్తారు అలాగే మన ఫిల్మ్స్ కామెడీ ఫిలిమ్స్ మాత్రమే కాదు యాక్షన్ ఇమోషన్ అన్ని ఉంటాయి సో యూనివర్సల్ గా నేను అందరిని ట్రై చేస్తాను యూనివర్సల్ గా కనెక్ట్ అవ్వాలి సినిమా కోరుకుంటాను అందుకని మన ఫిల్మ్స్ కొన్ని చాలా వరకు యూనివర్సల్ ఫిల్మ్స్ ఫిలిమ్స్ అవునండి అలాగే విశ్వం కూడా యూనివర్సల్ ఫిల్మ్ గా ఉంటుంది దాని విషయం పేరుకు తగ్గట్టు యూనివర్సల్ ఫిల్మ్ గానే ఉంటుంది అన్ని ఉంటాయండి అన్ని ఎక్స్పెక్ట్ ఎక్స్పెక్ట్ చేసే కామెడీ కానీ యాక్షన్ కానీ ఎమోషన్ కానీ బ్యూటిఫుల్ లొకేల్స్ కానీ సాంగ్స్ కానీ అన్ని విషయంలో ఉంటాయండి అయితే ఇంతకుముందు నేను ఎప్పుడు చేయని ఒక ఫ్రెష్ టీమ్ తో ఈ సినిమా ద్వారా వస్తున్నాను ఓకే అంటే నార్మల్గా ఈ మధ్య రోజుల్లో వచ్చిన సినిమాలు ఇన్ జనరల్ గా ఆడియన్స్ బాగా హుక్ చేసిన కంటెంట్ కనుక మనం చూస్తే ఒక ఒక ఫ్యాంటసీ లేకపోతే ఒక హారరు ఒక ఏదో థ్రిల్లర్ థ్రిల్లర్ జోన్ ఇలాంటి సినిమాలు జనాలు బాగా హుక్ అవుతున్నారు సార్ అవునండి ఇప్పుడు మన సినిమా గురించి కనుక మనం మాట్లాడుకుంటే మీరు ఇప్పటి మీరు టచ్ చేయని కంటెంట్ చేస్తున్నానని చెప్పారు అది ఏంటండి ఆ స్పెషల్ పాయింట్ ఆడియన్ హుక్ చేసే పాయింట్ ఒక థ్రిల్లరా అంటే ప్రజెంట్ ఇండియాలో ఒక చాలా క్రిటికల్ ఇష్యూ అంటే ఒక సమస్య ఆ సమస్యని టచ్ చేయడం జరిగింది సినిమాలో ఓహో టచ్ చేయడం జరిగింది అండి దాన్ని చుట్టూ అది అలా సీరియస్గా తీస్తే చాలామంది తీస్తారు కానీ తీగలుతారు కూడా చేయొచ్చు అలాంటి ఫిల్మ్స్ కానీ నేను చేసేటప్పుడు మళ్ళీ నాకున్న బర్డెన్ ఏంటంటే అది ఎంటర్టైనింగ్ ఉండాలి ఎస్ అందులోకి అది బ్లెండ్ చేయాలి దానికి మాకు ఎయిట్ మంత్స్ టైం పట్టిందండి అంటే కథ ఎగ్జైట్ అయిపోయాడు హీరో గోబీ ఎగ్జైట్ అయ్యాడు ఆ ప్రొడ్యూసర్లు అందరూ ఎగ్జైట్ అయ్యారు కథగా చాలా బాగుందని ఫీల్ అయ్యారు కానీ నాకు ఒక వాస్తవం తెలుసు అదేంటంటే నా నుంచి ఇలా సినిమా తీస్తే సరిపోదు నా నుంచి కామెడీ ఎక్స్పెక్ట్ చేస్తారు అన్ని ఎక్స్పెక్ట్ చేస్తారు ఒక యూనివర్సల్గా ఉండాలి ఫిల్మ్ అని అన్నప్పుడు ఆ అన్ని ఆ ఇంగ్రీడియంట్స్ అన్ని బ్లెండ్ చేయడానికి మాకు ఎయిట్ మంత్స్ టైం పట్టిందండి అది ఒక ప్రాపర్ బ్లెండ్ అనే కాన్ఫిడెన్స్ నాకు వచ్చిన తర్వాతే ఈ సినిమా స్టార్ట్ చేశాను సో ఇది అదేదైతే నేను చెప్పిన ఒక ఫ్రెష్ థీమ్ అని అన్నానో అది ఒక సీరియస్గా కాకుండా ఎంటర్టైనింగ్గా అందరికీ నచ్చే విధంగా దీన్ని అప్ చేయడం జరిగిందండి అది ఒక ఎంజాయబుల్గా కాకుండా ఒక చేసి ఇన్స్టెన్స్ మీకు ఒకటి చెప్తాను అంటే కథగా దానికి దీనికి ఎలాంటి సంబంధం ఉండదు కానీ మీరు దూకుడు తీసుకుంటే చాలా సీరియస్ థీమ్ అది అవును అంటే ఒక తండ్రి కొడుకులు కథ అంటే తండ్రికి తెలియకుండా ఒక మేనేజ్ చేస్తూ దానికి ఒక ప్రపంచాన్ని చూపించటం చాలా లేకపోతే తండ్రి చనిపోతాడు ఇంత సీరియస్ థీమ్ అది అవును కానీ ఆ సినిమాలో అల్టిమేట్గా మీకు మాట్లాడుకుంది కామెడీ గురించి మాట్లాడుకున్నారు సో అట్లాగే ఈ సినిమా థీమ్స్ చాలా సీరియస్గా ఉంటుంది సీరియస్గా ఉంటుంది ఈ సీరియస్ థీమ్ని ని ఎంటర్టైనింగ్గా అందరికి నచ్చే విధంగా షేప్ అప్ చేయడం కోసం ఎక్కువ టైం తీసుకుంటాం అదే మీరు ఇందాక నేను అన్నట్టుగా రెడీ సినిమాలోని బ్రహ్మానందం గారికి వాళ్ళు అనుకున్న క్యారెక్టర్లు వచ్చేస్తాయి ఆ డల్లా సుబ్బారావు వాళ్ళు అక్కడి నుంచి ఆ బ్రహ్మానందం క్యారెక్టర్ అయోమయంలో పడిపోతుంది అనుకున్న క్యారెక్టర్లు ఎలాగో వచ్చాయి ఇవన్నీ కూడా మీరు చెప్తుంది రడీ కానీ దూకుడు కానీ దూకుడు కానీ దూకుడు కానీ డి కానీ నమో వెంకటేశ్వర్ కానీ కింగ్ కానీ ఇవన్నీ ప్లే తో కూడుకున్న సినిమా ప్లే ప్లే సో అంతకుముందు నా ఫిల్మ్స్ మీరు తీసుకుంటే వెంకీ కానీ దుబాయ్ సీన్ కానీ అందులో ప్లే ఉండే కదా అంటే ఒక స్పాంటేనియస్ గా ఉండేది కామెడీ సిచ్యువేషన్ గా ఉండేది అది ఈ సినిమాలో ఉంటుంది ఈ సినిమాలో నా ప్రీవియస్ ఫిల్మ్స్ మీరు ఏదైతే చెప్తారో దూకుడు వీటిలో ఉండేలాంటి ప్లే ఉండదు బట్ హిలోరి ఎంటర్టైన్మెంట్ ఉంటుంది అది నా కొంచెం ఇప్పటికీ నాకు అది ఎలా రియలైజ్ అంటే ఆ వెంకీ కానీ బైసిన్ కానీ డి కానీ ఇవన్నీ ఫిలిమ్స్ కి సంబంధించిన మీమ్స్ కానీ గా అది రిలీజ్ చేసినా కానీ ఆ రెస్పాన్స్ చూస్తుంటే సో నాకు అర్థం ఉంది ఏం కోరుకుంటున్నారు నా నుంచి అనేది సో ప్లేలు నాతో పాటు చాలా మంది చేశారు ఈసారి ఈ సినిమాలో ప్లే ఉండదు కానీ హిలేరస్ ఎంటర్టైన్మెంట్ ఉంటుంది విషయంలో ఓకే అంటే అదే మీరు అన్నట్టుగా ఒక వెంకీ కానీ దుబాయ్ సీన్ కానీ లేకపోతే మీరు మొట్టమొదట చేసిన సినిమా కానీ ఆనందం అవన్నీ చాలా బాగుంటాయి సార్ అంటే లీనియర్ స్క్రీన్ ప్లే లోనే వెళ్తాయి ముందు బ్యాక్ అండ్ ఫోర్త్ ఎక్కడ సినిమాలు బట్ మీరు ఎనిమిది నెలలు మీకు పట్టింది సినిమా చేయడానికి కథ అయిపోయిన తర్వాత ట్రీట్మెంట్ చేయడానికి ట్రీట్మెంట్ కి ఎయిట్ మంత్స్ పెట్టుబడిందా ఎందుకంటే కథ డైల్యూట్ అవ్వకూడదు ప్రాపర్ గా బ్యాలెన్స్ అవ్వాలి ఎక్కడ ఛాన్స్ తీసుకోకూడదు ఇది బ్లెండ్ అవ్వాలి దానికి ఎక్కువ టైం పట్టింది యాక్చువల్ గోపి కథ అయిపోయిన వెంటనే తను ఎగ్జైట్ అయ్యి మనం స్టార్ట్ అని అన్నాడు అప్పుడు నేను ఏం చెప్పానంటే అది ఇంకా ఇప్పుడు మొదలవుతుంది ఎందుకంటే నువ్వు నీకు కావాల్సిన కథ వచ్చింది నీ కథ వచ్చేసింది నాకు ఎక్స్పెక్ట్ చేసేది ఒకటి ఉంటుంది నేను ఏం చేసినా నా నుంచి ఏం ఎక్స్పెక్ట్ చేస్తారో నాకు తెలుసు కాబట్టి ఈసారి నేను ఛాన్స్ తీసుకోను నువ్వు మధ్యలో హ్యాపీగా ఇంకో సినిమా కంప్లీట్ చేసేసుకో నేను ఇది కంప్లీట్ చేసి వస్తానని చెప్పి ఎయిట్ మంత్స్ టైం తీసుకుని ఈ ట్రీట్మెంట్ చేసుకోవడం జరిగిందండి ఓకే అంటే నార్మల్గా సార్ మీరు మొదటి నుంచి మీ కెరీర్ చూసుకుంటే మాక్సిమం కపుల్ ఆఫ్ ఇయర్స్ కన్నా ప్రాజెక్ట్ కి ప్రాజెక్ట్ కి మధ్యన గ్యాప్ లేరు ఎప్పుడు లేదు వన్ ఇయర్ లేదా మ్యాక్స్ టూ ఇయర్స్ కానీ ఈసారి చాలా గ్యాప్ మెయింటైన్ చేశారు అక్బర్ అమర్ అక్బర్ తర్వాత రీజన్ ఏంటండి దానికి అందరు చెప్పే ఆన్సర్ అండి ఒకటి నేను పర్సనల్ గా కొన్ని విషయాలు అంటే నేను ఎప్పుడు అంటే మా బ్రదర్స్ లేరు ఎవరిని లేని నేనే చూసుకోవాలి సో మా మ్యాన్ పెళ్లి విషయాలు ఇద్దరు పెళ్లి ఆస్పెక్ట్ తర్వాత చాలా నేను కన్సల్టేట్ చేసుకోవాల్సిన విషయాలు వచ్చినాయి దాంతో పాటు కోవిడ్ అంటే సినిమా చేద్దాం అనుకున్నప్పుడు కోవిడ్ అందరిలాగే నాకు కోవిడ్ కొంచెం ఎఫెక్ట్ అయింది దాని వల్ల పర్సనల్ గా మా ఫ్యామిలీలోనే కొన్ని లాసెస్ జరిగింది మా ఫస్ట్ కజిన్స్ ఇద్దరు చనిపోవడం జరిగింది ఇలా చాలా డిస్టర్బెన్సెస్ జరిగి వల్ల కొంత టైం పట్టింది ఆ తర్వాత నేను ఈ గ్యాప్ అంతా కూడా యూటిలైజ్ చేసుకోండి ఎక్కువ ఫిలిమ్స్ చూడడం కానీ ఎక్కువ కథలు తయారు చేసుకోవడం కానీ అందరిలాగే నేను కూడా కాదు అట్లాగే ఈ సినిమా లైన్ అని అనుకున్నప్పుడు ఒక హీరో అనుకున్నప్పుడు డెఫినెట్ గా అతను సూట్ అయితే మళ్ళీ ఫ్రెష్ గా చేయాల్సిందే కదా అవును మన కథ రెడీమేడ్ ఎన్ని కథలు ఉన్నప్పటికీ కూడా హీరో అని అనుకున్నప్పుడు ఆ హీరో తగ్గట్టు మళ్ళీ కథ చేయాలి ఆ కథ నాలుగు ఐదు లైన్స్ తనకి చెప్పడం అందులో ఇది అతను బాగా నచ్చటం సో ఈ లైన్ దగ్గర చెప్పినట్టు అంత టైం పట్టేసేయటం అక్కడ నుంచి ఈ సినిమా స్టార్ట్ అవటం ఇది చాలా పెద్ద స్పాన్ అన్న సినిమా అండి చాలా పెద్ద స్పాన్ అన్న సినిమా ఈ పెద్ద స్పాన్ సినిమాని చాలా విధాలుగా ఛాలెంజెస్ ఉంటాయి సినిమాకి చేయడానికి అనుకున్నారు ఇప్పుడు తీసుకురావడానికి అది కొంచెం టైం పట్టింది సో అట్లా ఈ టైం హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ మూవీస్ అన్ని అవైలబుల్ గా ఉన్నాయి ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ హిట్ టీవీ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి